నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర్ హర్ మహాదేవ్. నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరిక నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision, but forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లివర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
Thank you Radhi, thank you రా. ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి నువ్వు, ఓకేనా? నువ్వు ఒకదానివే కాదు, నాతో పాటు కూడా నువ్వు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర హర్ మహాదేవ్, జయ శ్రీకాళి. ఎప్పుడు అమ్మవారి ఆశీస్సులు, కాళీమాత, శివయ్య నాయకుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండి మంచిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండు, ఓకేనా? వస్తా, త్వరలోనే వస్తున్నాను. హర హర్ మహాదేవ్, జయ శ్రీకాళి.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర్ హర్ మహాదేవ్.
నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను.